అందరికీ నమస్కారం మిత్రులారా. మీరు తెలుగును చదవలేకపోతున్నారా? తెలుగును సరిగ్గా రాయలేకపోతున్నారా? అయితే తెలుగును చక్కగా చదవడానికి, చక్కగా తప్పులు లేకుండా రాయడానికి మీ ముందుకు ఒక కోర్సును తీసుకురావడం జరుగుతుంది. అదే జూమ్ క్లాసెస్. ఓకే, ఈ ఆన్లైన్ తరగతిలో భాగంగా నేను మీకు వర్ణమాల నుంచి చెప్తాను. వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలు, సరళ పదాలు, గుణింతాక్షరాలు, గుణింత పదాలు, ఒత్తులు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటికి సంబంధించినటువంటి పదాలు, వీటికి సంబంధించినటువంటి వాక్యాలు, సరళ వాక్యాలు, సంక్లిష్ట వాక్యాలు, ఓకే, ఒక క్రమ పద్ధతిలో మీ ముందుకు కోర్సు రూపంలో నేను తీసుకురావడం జరుగుతుంది. ఓకే, దీంతో పాటు మీకు న్యూస్ పేపర్ రీడింగ్ ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. కొన్ని శ్లోకాలకు సంబంధించిన విషయాల్ని కూడా మీకు బోధించడం జరుగుతుంది. తప్పులు లేకుండా రాయడానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. కాబట్టి ఈ చక్కటి కోర్సును మీరు వినియోగించుకోండి. ఈ ఆన్లైన్ తరగతులు మీకు April 1 నుంచి బ్యాచెస్ ప్రారంభమవుతున్నాయి. ఓకే, ఉదయం బ్యాచ్ ఉంటుంది మనకు 4:30 నుంచి 6 AM వరకు ఉంటుంది బ్యాచ్. తర్వాత ఈవినింగ్ బ్యాచ్ కావాలనుకుంటే 7 PM to 8:30 PM అనేటువంటిది బ్యాచ్ ఉంటుంది. తర్వాత ఈ జూమ్ క్లాసెస్లో నేను కండక్ట్ చేసే క్లాసెస్ అన్నీ కూడా జూమ్ ద్వారా మీకు క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఓకే, April 1 నుంచి బ్యాచ్ ప్రారంభమవుతుంది. ఓకే, ఫీ వివరాలు మీకు ఈ స్క్రీన్ పైన కనబడేటటువంటి నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు మిత్రులారా. ఓకేనా? ఖచ్చితంగా మీరు తప్పులు లేకుండా చదవగలుగుతారు, తప్పులు లేకుండా రాయగలుగుతారు కోర్సును ఎంచుకున్నట్లయితే. డైలీ 1.5 అవర్ క్లాస్ ఉంటుంది మిత్రులారా. డైలీ 1.5 అవర్లో మీరు నాతో పాటు అక్షరాలను, పదాలను, వాక్యాలను చదువుతారు, రాస్తారు. కాబట్టి అంటే డైలీ ప్రాక్టీస్ ఖచ్చితంగా మన క్లాస్లో ఉంటుంది. ఓకేనా? రాయడం ఉంటుంది, చదవడం ఉంటుంది. చదవడం, రాయడం రెండు ఉంటాయి. ఓకేనా? ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు మిత్రులారా. ఖచ్చితంగా ఈ కోర్సు మీకు ఉపయోగపడుతుంది, లాభపడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. మీకు ఒకవేళ ఉపయోగం లేకపోయినా వేరే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోను వాళ్ళకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు తెలుగును తప్పులు లేకుండా చదవగలుగుతారు, తప్పులు లేకుండా రాయగలుగుతారు మన కోర్సు విన్న తర్వాత, మన కోర్సు నేర్చుకున్న తర్వాత. ఓకేనా? ఇది నా గ్యారంటీ. ఈ వీడియోని తెలుగు నేర్చుకోవాలన్నటువంటి కుతూహలం కలిగినటువంటి అభ్యర్థులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ధన్యవాదాలు మిత్రులారా.